This mine. This mine. This mine. This mine.
ఆగండి ఆగండి ఆగండి, ఎందుకు కొట్లాడుతున్నారు మీరు? ఆ? రండి ఇటు రండి, మీకు స్టోరీ చెప్తా. ఇటు కూర్చో, ఇటు కూర్చోను. మీరు ఫస్ట్ ఫోల్డ్ your hands. మీరు ప్రతి దానికోసం కొట్లాడుతున్నారు కదా, అట్లా కొట్లాడకుండా మీకు ఒక స్టోరీ చెప్తా, ఓకేనా? ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు తమ్ముళ్ళు. ఆ రాజు పేరేంది? శ్రీరాముడు. చెప్పు పేరు.
శ్రీరాముడు.
శ్రీరాముడు. శ్రీరామునికి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు తమ్ముళ్ళు. వాళ్ళు ఇట్లా మీలాగా కొట్లాడుకునే వాళ్ళు కాదు. చాలా అన్నను మంచిగా చూసుకునేవాళ్ళు. ఆయన ఏది చెప్తే అది వినేవాళ్ళు. మీరు కూడా మరి అట్లే ఉండాలి కదా. ప్రతిదానికి కొట్లాడుతున్నారు మీరు. అట్లా కొట్లాడకుండా అన్నయ్య అంటే తమ్ముడికి ప్రేమ, తమ్ముడు అంటే అన్నయ్యకి ప్రేమ, అట్లా ఉండాలి. అందుకే వాళ్ళు దేవుళ్ళు అయినరు. ఇప్పటికీ కూడా అందరం రామచంద్రుడిని మొక్కుతున్నాం కదా మనం. రామచంద్రుని భక్తుడు హనుమాన్ కదా. నీకు హనుమాన్ తెలుసు కదా?
తెలుసు.
ఎస్. మళ్ళీ రాముడు అంటే ఇట్లా అన్న తమ్ముళ్ళు వాళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు.
సరే సరే.
నువ్వు ఇప్పుడు తమ్ముడిని హగ్ చేసుకో. Very good.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామనవమి శుభాకాంక్షలు.